గత మూడు రోజుల క్రితం తూప్రాన్ పట్టణంలో ఔసలవాని కుంటకట్ట ఆక్రమణకు గురైతే స్పందించిన అధికారులు మరియు కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆదేశాల మేరకు కుంట కట్టర్ను యథావిధిగా పునర్నిర్మించారు. ఇరిగేషన్ డీఈ శ్రీకాంత్ మరియు ఏఈ అనురాధలు అక్రమార్కులను ధ్వంసం చేసిన కుంటకట్టను జేసీబీతో యథావిధిగా చేశారు. కుంటకు సంబంధించిన అసలు యజమాని లక్ష్మణరావు కుటుంబీకులు అక్కడకు చేరుకొని మీడియాతో మాట్లాడుతూ అసలు పట్టాదారులము మేమే అంటూ ఈ కుంటను తవ్వే అధికారం ఎవరికీ లేదని అన్నారు. మేము అనుమతి ఎవరికీ ఇవ్వలేదని కుంటను త్రవ్విన అక్రమార్కులను హెచ్చరించారు. అనంతరం అక్కడకు వచ్చిన కాంగ్రెస్ నాయకులు తూప్రాన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి, విశ్వరాజ్, కొడిపాక నారాయణ గుప్తా, మామిళ్ల కృష్ణలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి అక్రమాలను సహించదని, ఈ కుంటకట్ట కబ్జాలో పార్టీకి గాని మా నాయకులు మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి గారికి గాని ఎలాంటి సంబంధం లేదని మీడియా సమావేశంలో తెలిపారు. అనంతరం కుంటకట్టను పునరుద్ధరించడంలో కీలకంగా పనిచేసిన జర్నలిస్టులను అభినందించారు. అక్రమాలకు అడ్డుకట్ట వేయడంలో విజయం సాధించిన సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, పాత్రికేయులు కలిసి పటాకులు కాల్చారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ రెడ్డి, విశ్వరాజ్, మామిళ్ల కృష్ణ, నారాయణ గుప్తా, బొంది సిద్దిరాములు గౌడ్, ఎండి ఉమర్, బొల్లు నాగులు మరియు స్థానిక విలేకరులు పాల్గొన్నారు.
ఆ రోడ్ చేసిరన్న ఆరోపణలతో ఈరోజు వచ్చి కూడా మేము పరిశీలించడం జరిగింది. అలాగే ఈ ఈ ఈ కుంటల ఈ కుంటల రోడ్డు పోసిన ఈ రోడ్డు పోసిన సంఘటనలో మా కాంగ్రెస్ పార్టీ లీడర్ అంటే మా నర్సన్నకు కానీ మా కాంగ్రెస్ పార్టీకి కానీ సంబంధం ఉందని చెప్పి కొన్ని పత్రికలలో కానీ మిగతా సోషల్ మీడియాలో కానీ వార్తలు వచ్చినాయి. అది దా ఆ ఉద్దేశం ఇప్పుడు ఆ వార్తల ఆధారంగా ఇక్కడికి వచ్చి ఈ మా ప్రభుత్వ అధికారులను విచారిస్తే అది అక్రమంగానే పోసిరు. అది తెలియకుండా లీడర్లకు మా కాంగ్రెస్ పార్టీకి తెలియకుండా ఈ రోడ్డు తీసిరు. మా నర్సన్న కూడా ఇప్పుడు ఆర్డీఓ గారికి కానీ ఎంఆర్ఓ గారిని ఆదేశం ఇచ్చి ఇది అక్రమంగా తీసిన రోడ్డును మళ్ళీ పోయాలని చెప్పి ఆదేశిస్తే ఇమీడియట్గా ఇప్పుడు ఇది అవసరకుంట రోడ్డు మళ్ళీ పోస్తున్నారు. ఇలాంటి ఇలాంటి చర్యలు మేము ఈ ప్రజా వ్యతిరేక చర్యలు మా కాంగ్రెస్ పార్టీ తీసుకోదు. ఎప్పుడైనా కానీ ఈ ఎవరికి ఇలా ఈ సంఘటన కానీ ఈ అక్రమాలు కానీ మా కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, మా నాయకులకు సంబంధం లేదు. దయచేసి మమ్మల్ని మా మీద బురద జల్ల కార్యక్రమాలు చేయకండి ప్లీజ్. ఇప్పుడు ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇప్పుడు అధిక ఇప్పుడు అధికారంలో మున్సిపల్ అధికారం లేదు మా కాంగ్రెస్ పార్టీ, ఈవెన్ మండల అధికారం లేదు. కాంగ్రెస్ పార్టీ లీడర్ వస్తే చెప్తే చేసేటోళ్ళు కాదు కదా అధికారులు. అధికారులు వచ్చి చర్యలు తీసుకుంటున్నారు. వాళ్ళు ఎన్నుకుని మేము ఇది మళ్ళీ యథావిధిగా చేపిస్తున్నాము. కాబట్టి మండల ప్రజలు కానీ తూప్రాన్ పట్టణ ప్రజలు కానీ గ్రహించగలరు. మా కాంగ్రెస్ పార్టీకి ఈ ఇలా ఈ ఈ చర్య మీద ఇలా ఇలాంటి అక్రమాల మీద ఎలాంటి సంబంధం లేదు. గతంలో కానీ ఇప్పుడు భవిష్యత్తులో కానీ ఎలాంటి అక్రమాలకు మా కాంగ్రెస్ పార్టీ పాటుపడదు. మా రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కుంటలను కాపాడే కార్యక్రమం కానీ చిల్డ్రన్ కాపాడే కార్యక్రమం చేస్తున్నాం కానీ ఇలాంటి అక్రమాలు ఎప్పుడు సహించము.
దయచేసి తూప్రాన్ పట్టణ తూప్రాన్ పట్టణ ప్రజలు గమనించగలరు. రేపు రేపు కానీ ఎలాంటి అక్రమాలు ఉన్నా కానీ నిలదీస్తాం, మీరు కూడా నిలదీయాలని. ఇలా ఈ ఇలాంటి చర్యలను కాంగ్రెస్ పార్టీ కానీ మా నాయకులు కానీ ఎప్పుడు సమర్థించారని దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
కుంట కట్టను చీల్చినటువంటి దురాక్రమణ పైన పలు పత్రికల్లో వార్తలు నిజాన్ని నిజ నిర్భయంగా బాహటంగా ప్రచురించినప్పటికీ మరికొందరు దీన్ని వక్రీకరిస్తూ తప్పు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా క్రీడా ప్రాంగణంకు అలాగే వాకింగ్ సెక్షన్కి వాటర్ ట్యాంకుకు ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. అది అక్కడ పక్క పొంటున్నది, అవి అక్కడ నిర్మాణం జరుగుతున్నాయి. దాని గురించి ఎవరం కూడా ఆబ్జెక్షన్ కానీ ఆక్షేపణ కానీ చెప్పడం లేదు. కేవలం కుంటకట్టను చీల్చి ఈ ముప్పై ఫీట్ల రోడ్ ఏదైతుందో ఈ ముప్పై ఫీట్ల రోడ్డును వాళ్ళ భూ యజమానులు ఏదైతే ఉన్నారో ఈ పట్టా భూమి పట్టా హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో అసలైనటువంటి ఈ ప్రభాకర్ కానీ కరుణాకర్ కానీ తర్వాత హౌస్ల షరాఫ్ శ్రీనివాసాచారి వీళ్ళందరికీ కూడా ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా వాళ్ళ పర్మిషన్ లేకుండా యజమానుల యొక్క ఎలాంటి అనుమతి లేకుండా కుంటకట్టను చీల్చి రోడ్డు వేయడంతో వాళ్ళు కూడా ఈ రోజు నాడు మేము అందరం ఇక్కడ నిలబడి వాళ్ళు వచ్చి కూడా వ్యతిరేకించి ఎట్లా చేసి బావిలో ఉన్న బా బావి కూడా పక్క పొంటి ఉండుట్లా కార్లు కానీ ప్రయాణికులు ఎవరైనా ఈ బాటసార్లు కానీ అలా పడిపోయి చనిపోతే మా మీద కేసు వస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా ఈరోజు ఈ సంఘటన ఖండించడం జరిగింది. కొందరు కొందరు పత్రికా మిత్రులు ఇది వక్రీకరించి వాటికి పర్మిషన్ ఉందనేది మా అందరికీ తెలుసు. మేము కూడా వార్తలు రాసినాం. కలెక్టర్ గారు వచ్చి సందర్శించారు, అధికారులందరూ వచ్చి సదన్ సందర్శించారు. వాటర్ ట్యాంకు కానీ క్రీడా ప్రాంగణం కానీ వాకర్ సెక్షన్ కానీ వాటికి కూడా వాటికి పర్మిషన్ ఉందనేది మాకు అందరికీ తెలుసు. కానీ కుంటకట్ట చీల్చిన దాని మీద ప్రధానంగా కేంద్రీకరించి ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి గ్రామ కంఠానికి సంబంధించినటువంటి ఆస్తిని కొందరు కొల్లగొట్టాలని చేసినటువంటి అక్రమార్కుల యొక్క నిజాన్ని వాళ్ళ యొక్క వాటిని బయటపెట్టి ఈ రోజున దాన్ని అడ్డుకోవడం, ఇరిగేషన్ అధికారులకు అలాగే రెవెన్యూ అధికారులకు పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి ఈ రోజునాడు వాళ్ళు స్పందించారు. అలాగే ఈ పట్టా భూమి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా స్పందించి అది మూసివేయడం జరుగుతుంది. ఇది మా యొక్క నైతిక విలువలను కాపాడినటువంటి దానికి మేము ప్రతీకగా మేము చెప్తున్నాం. నిజంగా వాళ్ళు ఈరోజు రాసినటువంటి కొన్ని పత్రికల వాళ్ళు ఇక్కడికి వచ్చి నిజాన్ని తెలుసుకొని నిగ్గు తెలుసుకొని వాళ్ళు ఒక మానవతా దృక్పథంతో చీము రక్తం ఉన్న విధంగా ప్రవర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.